Welcome to M C T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కూటమి ప్రభుత్వం సాక్షి ఎడిటర్పై పెట్టిన తప్పుడు కేసులను వెంటనే ఎత్తివేయాలి. madanapalle ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు Ramesh Royal demand. Madanapalle sub collector కార్యాలయంలో ఆందోళన చేపట్టిన పాత్రికేయులు. శ్రీ వెంకటరెడ్డి సిద్ధార్థ జూనియర్ కళాశాల విద్యార్థులు ఇంటర్ మొదటి, ద్వితీయ సంవత్సర పరీక్షా ఫలితాల్లో విజయడంకా మోగించడం జరిగిందన్న ప్రిన్సిపాల్ వెంకటరెడ్డి గత ఆనవాయితీని కొనసాగించడంపై హర్షం వ్యక్తం చేసిన వెంకటరెడ్డి. కూటమి ప్రభుత్వం సాక్షి ఎడిటర్పై పెట్టిన తప్పుడు కేసులను వెంటనే ఎత్తివేయాలని madanapalle ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రమేష్ రాయల్ డిమాండ్ చేశారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు వారు నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ సభ్యులు శ్రీనివాసులు గౌడ్, నక్కా చంద్ర, శ్రీధర్, శివ, గోపి, వంశీధర్, శ్రీనివాసులు, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం వ్యవహరించిన రీతిలో ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరించడం బాధాకరమన్నారు. పాత్రికేయులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు.
సార్కి ఇచ్చేయండి sir. Thank you sir.
మన గారికి ఇచ్చేసి సార్కి కొట్టేసి బాగుండదు.
Okay, thank you sir.
రెండు మాటలు మాట్లాడండి ఎవరన్నా.
ఏప్రిల్ మూడో తారీఖున పల్నాడు జిల్లాలో జరిగిన హత్యకు సంబంధించి సాక్షి దినపత్రికల వార్తలు రాగా అక్కడున్న ఇన్ఛార్జుని ఎడిటర్ ధనుంజయ రెడ్డి గారిని కక్షపూరితంగా వారి మీద లేనిపోని అభాండాలు వేస్తూ వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ విధమైన చర్యలు ప్రభుత్వం పూర్తిగా మానుకోవాలి. విలేకరులు అంటే ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటారు. తప్పున్నా ఒప్పున్నా ఎత్తి చూపించే బాధ్యత మాది. మేము అలా మంచి నిజాలు చూపిస్తున్నందుకు వీళ్ళకి కంటి కుట్టుగా ఉంది. ఇవన్నీ మానుకోవాలి ప్రభుత్వం. వెంటనే ధనుంజయ రెడ్డి మీద మిగిలిన వారి మీద పెట్టిన కేసులు ఎత్తివేయాలని బేషరతుగా డిమాండ్ చేస్తున్నాం.
ఈ నెల మూడున పల్నాడు జిల్లాలో ఒక హత్య జరిగితే ఆ హత్యకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి సాక్షి విలేకరి వార్తా కథనాన్ని ప్రచురించారు. అయితే ఈ వార్త ప్రచురించినటువంటి విలేకరి పైనే కాకుండా అక్కడ ఉన్నటువంటి ఎడిటర్గా ఉన్న ధనంజయ రెడ్డి పైన కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఇది ప్రభుత్వం కక్షపూరితమైన చర్యగా దీన్ని భావిస్తున్నాం. madanapalle ప్రెస్ క్లబ్ తరఫున మేము దీన్ని ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రెస్ క్లబ్ తరఫున అందరూ ఈ నిరసన కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. బేషరతుగా ఇప్పుడైతే ఎవరి మీద అయితే కేసులు పెట్టారో వాళ్ళందరిపైన కూడా కేసులు తీసేసి జర్నలిస్టు పైన ఇలాంటి కక్షపూరితమైనటువంటి కార్యక్రమాలు చేపట్టకుండా జర్నలిస్టు తరపున ప్రభుత్వం వారుగా ఉంటాం కాబట్టి ప్రజల తరపున ఉండాలని చెప్పని madanapalle ప్రెస్ క్లబ్ తరపున మేము కోరుతున్నాం.
పల్నాడు జిల్లా ఇలా ఈ నెల మూడో తారీఖున ఒక హత్య జరిగింది. ఈ హత్య పైన అక్కడ ఉన్నటువంటి సాక్షి ప్రతినిధి దానిపైన ఆ కథనాన్ని ప్రచురించడం జరిగింది. అయితే ప్రభుత్వ పెద్దలు ఇది వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేక కథనం రాశారని సంబంధిత రిపోర్ట్ల పైన దానికి సంబంధించిన ఎడిటర్ ధనంజయ రెడ్డి పైన క్రిమినల్ కేసు నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ క్రిమినల్ కేసులను పత్రికా స్వేచ్ఛను ఈ క్రిమినల్ కేసు ద్వారా పత్రికా స్వేచ్ఛను హరిస్తున్నారు. దీన్ని ఏపీడబ్ల్యూజీగా మేమంతా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ వెంటనే ఏవైతే ధనంజయ రెడ్డి పైన సంబంధిత సాక్షి రిపోర్టు పైన, వార్త రాసిన రిపోర్టు పైన క్రిమినల్ కేసు నమోదు చేశారో వాటి అన్నింటినీ ఎత్తేయాలని బేషరతుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏపీడబ్ల్యూజీ ఆధ్వర్యంలో మేమంతా పోరాటాలు సిద్ధమవుతామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఏప్రిల్ మూడు నాలుగు తేదీ జరిగిన ఒక హత్యా ఉదంతం పైన ప్రభుత్వము ప్రభుత్వ హత్యగా భావి భావించి విలేకరుల్ని, విలేకరుల సంస్థల ఎడిటర్ని కూడా కేసులపై కేసులు పెట్టి ఏమే కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయడం అనేది దారుణము. దీన్ని ఏపీడబ్ల్యూజీ అన్నమయ్య జిల్లా తరఫు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము దాడులు చేసే దాడులు మేము వార్తలు రాసేది ఒక హత్య ఉదయం మాత్రం రాస్తున్నాం. దీన్ని ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వార్తగా ఉంటాం కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ ప్రజలకు వ్యతిరేకంగా కానీ మేము వార్తలు రాయడం లేదు. ప్రభుత్వం బాగా చిత్తశుద్ధి ఆలోచన చేయాలా. వచ్చిన తొమ్మిది పది నెలల కాలంలోనే విలేకరుల మీద దాడులు చాలా ఇప్పటికి చాలా ఎక్కువ చేశారు. మీరు పది నెలల కాలంలో ఇంత దాడులు చేస్తున్నారంటే రాబోయే కాలం ఎలా ఉంటుంది అనేది మీకు హెచ్చరిస్తున్నాం. జరిగిన పరిణామాలపైన పునరాలోచన చేసుకునేసి ఈ కేసు విరమించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
అన్నమయ్య జిల్లా madanapalle మండలం రామచర్లపల్లె వద్ద అనుమానాస్పద స్థితిలో చంద్ర కాలనీకి చెందిన వృద్ధురాలు గంగాలమ్మ మృతి చెందింది. ఈమెకు ముగ్గురు కుమార్తెలు, ముగ్గురు కుమారులు ఉన్నారు. గంగులమ్మ అక్క కొడుకు వెంకటరమణ తిరుపతి రుయా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. తనని చూడడానికి ఆసుపత్రికి బయలుదేరిన ఆమె బస్టాండుకు తీసుకువెళ్లమని ఆటో డ్రైవర్ విష్ణుని కోరగా అతను బైపాస్ రోడ్డులోని రామచర్లాపల్లి సమీపంలో గంగులమ్మను చంపి తన దగ్గర ఉన్న రెండు లక్షల రూపాయలను దొంగలించి రోడ్డుపై ప్రమాదకరంగా చిత్రీకరించాడని మృతురాలి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. మృతదేహాన్ని madanapalle ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ఆటో డ్రైవర్ని అదుపులోకి తీసుకుని madanapalle రూరల్ పోలీసులు విచారిస్తున్నారు.
నువ్వు పోతావునే.
తిరుక్కొని వచ్చి దొంగ పడిపోయింది చెప్తున్నారు.
వాళ్ళు వాడి ఆటో ఆడుంది, ఆటో ఆడుంది.
వాళ్ళ అక్కలు చెప్తున్నారు.
ఎవరోడు?
తలకాయ మేడగలంత పచ్చడి అయిపోయింది, అయిపోయింది.
దుడ్లున్నాయి, సొత్తులున్నాయి, అక్కడ ఎత్తుకొని వెళ్ళిపోదాం అనుకున్నాడు. సతాయిచ్చేయింది, బండి పడిపోయింది.
అయ్యి
ఇప్పుడు
నా పేరు రెడ్డమ్మ.
సార్ సొమ్ములు కూడా ఉన్నాయి సార్.
నా పేరు రెడ్డమ్మ. మా అమ్మ ఉండే చంద్రా కాలనీలో. కొడుకులు కూతుర్లు మొత్తం ఆడే ఉండారు. నేనుండి వలసపల్లిలో ఉన్నాను. మా అమ్మ రాత్రి మా అన్న వచ్చి పెద్దన్న కొత్తిండ్లు అయిపోయి ఉండేది కొత్తిండ్లో రంగారెడ్డి కాలనీలో. ఆయన ఏం చేసినాడు, రాత్రి నిన్న మొన్న పని చేసినాడు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ, మా అక్క వాళ్ళ ఇంటికాడ. ఇంటికి వచ్చినాడు. రాత్రి ఫోన్ చేసింది మా అమ్మ, నాయన మబ్బుతో కొంచెం వచ్చి కంకరేస్తాము అనింది. ఆయన తెల్లారిపోయింది అన్నాడు. నాలుగు గంటలకు కళ్ళు లేచినాడు. నీళ్ళు పోసుకునే బాత్రూంలోకి పోయినాడు. తొట్టిపైన నిలబడుకొని కింద తొట్టిలోకి పడిపోయినాడు. తొట్టి మూత సరిలేదు దానికి, పడిపోయినాడు. ఈదాలు తగిలినాయి ఆయనకు. madanapalle హాస్పిటల్కి కాసిపోతే తిరుపతి కాసుకోండి ఇక్కడ కాదన్నారు. ఆయన తిరుపతి కేసుకొని వెళ్ళిపోతానట్లే మా మా అమ్మకు ఫోన్ చేసినారు. అమ్మ ఇట్లా తొట్టిలో పడిపోయినాడు నీ కొడుకు, తిరుపతి కేసిపోతాన్నాము అని. వెంటనే లేచింది, రెడీ అయింది. మా అక్క దగ్గర రెండు లక్షలు డబ్బు తీసుకునింది. ఆమె ఒళ్ళిపోయిన నగలన్నీ ఉంటాయి. డబ్బు రెండు పార్లు సైన్, మూడు పార్లు సైన్ ఉంటుంది.
రెండు పా మూడు పాటలు సైన్ ఉంది, లక్ష్మీదేవి ఉంది.
మూడు మూడు పార్లు సైన్ ఆమె మెల్ల ఎప్పుడు ఉంటుంది.
ఏడకొన్నా
మళ్ళా
లచ్చిందేవి బిల్ల ఒకటి, లక్ష్మీ కాసు,
అప్పుడు దోశ వస్తాను మా తల్లి.
ఆ దండ ఒకటి ఆమె మెల్ల ఎప్పుడు తీయదు, ఎవరికి కానీ తీయదు. మాటీలు, కమ్మలు, ముక్కు పుల్లలు, పెద్ద ముక్కు పుల్లలు, రెండు ముక్కు పుల్లలు, కాలి గొలుసులు, రెండు లక్షల డబ్బు ఆ మెల్ల ఎప్పుడు చేతిలోనే ఉంటాయి. అవి ఎత్తుకునింది. రింగ్ రోడ్లోకి వచ్చింది. రింగ్ రోడ్లోకి వచ్చి ఆటో కోసం చూసింది. ఏరేవాడు ఆటో ఎక్కించుకున్నాడంట. ఆటో ఎక్కించుకొని బస్ స్టాండ్లో నన్ను వదిలినైనా నేను తిరుపతికి పోవాలా అనింది. వాడు ఇట్లా రాకుండా నేరుగా రామాచార్యపల్లికి పిలుచుకుపోయి ఆమెను అక్కడ చంపేసి చంపేసి పారేసి మళ్ళీ వాడు ఫోన్ చేసినది తెలదు, ఎవరు ఫోన్ వచ్చినది మాకు తెలదు. ఆడికి పోయి స్పాట్లో చూస్తే తిట్టి పెరుక్కున్నారు, సైన్ పెరుక్కున్నారు, ఆమె దగ్గర సైన్ పెరుక్కున్నారు, దండ పెరుక్కున్నారు. అయ్యో నా నగల భయ, నా దుడ్డు భయని పరిగెత్తా అంటే ఆటో వాడు మనకి మాకు చంద్ర ఇప్పుడు ఇప్పుడు చెప్తా ఉండేది ఆ కాలనీ వాడేను అని చెప్తాండారు.
వాడు ఆటో వాడు తెలుసా ఆమెకి?
కానీ మా బంధువులు కాదు. మా
madanapalle పట్టణంలోని శ్రీ వెంకటరెడ్డి సిద్ధార్థ జూనియర్ కళాశాల విద్యార్థులు విజయడంకా మోగించడం జరిగిందని కళాశాల ప్రిన్సిపాల్ వెంకటరెడ్డి తెలిపారు. నేడు కళాశాల నందు విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. విద్యార్థుల చేత కేక్ కట్ చేయించారు.
ఈ సందర్భంగా వెంకటరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్ మొదటి, ద్వితీయ సంవత్సర పరీక్షా ఫలితాల్లో ప్రతి సంవత్సరంలో పట్టణంలో మొదటి స్థానంలో నిలవడం ఆనందంగా ఉందన్నారు. ఇంటర్ మొదటి సంవత్సరం ఎంపీసీ విభాగంలో తబుసం నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఐదు మార్కులు వచ్చాయని, నాలుగు వందల అరవై మార్కులకు పైన సాధించిన వారు పదిహేడు మంది ఉన్నారని చెప్పారు. అదేవిధంగా సీనియర్ ఎంపీసీ నందు దేదీప్య సాయి వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించి టౌన్ ఫస్ట్ వచ్చిందన్నారు. అదే బైపీసీ నందు వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు సాధించడం జరిగిందన్నారు. తల్లిదండ్రులు ఒక్కసారి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి బయట ప్రాంతాల్లో చదివిస్తే ఇంతకంటే ఎక్కువ మార్కులు వస్తాయా ఆలోచించాలి అని సూచించారు. ఈ ఘన విజయానికి కృషి చేసిన అధ్యాపకులకు, విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలిపారు.
ఇంటర్మీడియట్ బోర్డు వారు ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాలలో నేడు madanapalle లో శ్రీ సిద్ధార్థ జూనియర్ కాలేజీ యథాలాపంగానే ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా అన్ని విభాగాలలోనూ మొదటి స్థానము కైవసం చేసుకుందని చెప్పి గర్వపడుతున్నాను. ఈ సందర్భంగా ఎంపీసీ విభాగంలో ఫస్ట్ ఇయర్లో ఎస్ తబుసం నాలుగు వందల డెబ్బై గాను నాలుగు వందల అరవై మార్కులు సాధించి పట్టణంలో ప్రథమంగా నిలవగా, ఎస్ షమీనా నాలుగు వందల అరవై నాలుగు, ఎన్ లక్ష్మీకుమార్ రెడ్డి నాలుగు వందల అరవై మూడు, ఎస్ సాయి దీక్షిత నాలుగు వందల అరవై మూడు నాలుగు వందల డెబ్బై మార్కులు గాను సాధించి madanapalle పట్టణంలో మిగతా ర్యాంకులు కైవసం చేసుకున్నారు. సో ఇదయ్యా నాలుగు వందల అరవైకి పైన ఎంపీసీ విభాగంలో ఫస్ట్ ఇయర్లో దాదాపు పద్నాలుగు మంది బాల బాలబాలికలు మన దగ్గర ఆ అగ్రమార్కులు సాధించారని చెప్పి చెప్పుకుంటున్నాము. సెకండ్ ఇయర్లో ఎంపీసీ విభాగంలో దేదీప్య సాయి వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించి madanapalle పట్టణంలో ప్రథమ స్థానంలో నిలిచింది. అలాగే ఏ మల్లికార్జున తొంభై తొమ్మిది వందల ఎనభై ఐదు, ఎస్ రోహిణి సుహైల బైపీసీ విభాగంలో తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులతో ప్రథమ స్థానంలో నిలిచింది. జి మిథున్ హరిహరన్ తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులతోను, పి అల్మాష్ తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులతోను, ఎస్ అస్మా తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులతోను, వి గంగోత్రి తొమ్మిది వందల ఎనభై మార్కులతోనూ ఈ విధంగా మార్కులు సాధించారు. తొమ్మిది వందల యాభైకి తొమ్మిది వందల యాభైకి పైన దాదాపు డెబ్బై మంది పిల్లలు మన కాలేజీలో ఎంపీసీ విభాగంలో మార్కులు సాధించారని, ఈ మార్కులు ప్రతి సంవత్సరము ఇలాగే సాధిస్తున్నారు. దీనికంటే కూడా నేను ఒక కరస్పాండెంట్గా, ఒక ప్రిన్సిపాల్గా నేను చెప్పేది ఏమిటంటే, ఇప్పుడు ఉండేటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో నీకు జేఈ మెయిన్స్లో కానీ ఎంసెట్లో కానీ ర్యాంకులు సాధించి పిల్లల మంచి భవిష్యత్తు పిల్లలకి ఇవ్వాలనేటువంటి సదుద్దేశంతో ఈ మార్కులే కాకుండా జేఈ మెయిన్స్ ఐఐటీల్లోనూ, తర్వాత నీట్లోను, తర్వాత మనకు ఎంసెట్ విభాగాల్లోనూ కూడా మంచి మార్కులు సాధిస్తారు. ఇదే పిల్లలు ఇదే ర్యా మంచి ర్యాంకులతో ఉజ్వలంగా బయటకు వస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను. దయచేసి ఈ మార్కులు విన్న తర్వాత తల్లిదండ్రులకు నేను చేయి విన్నపం ఏమంటే, ఎంతో డబ్బు వ్యయ ప్రయాసాలు కూర్చి దూర ప్రాంతాలకు వెళ్ళి లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఇంతకంటే ఎక్కువ మార్కులు సాధించిన సందర్భాలు ఎక్కడా కనపడలేదు. చాలామంది విద్యార్థులు మొదటి సంవత్సరము బయట కళాశాలలో చదివి మా కాలేజీలో ఆన్టీసీ మీద చేరుతున్నారు. కనుక ఒకసారి గమనించండి, వచ్చిన మార్కులే కాదు చెప్పిన ఫలితాలు, దాన్ని బట్టి ఇక్కడ ఏమి జరుగుతూ ఉండాలి, సిస్టమ్ ఎలా ఉండాలి, ఏ విధంగా ఇక్కడ మన విద్యార్థుల భవిష్యత్తుకు ఈ మేనేజ్మెంట్ కానీ అధ్యాపకులు కానీ తోడ్పడుతున్నారని చెప్పేసి ఒకసారి మీరు ఆలోచనకు రండి. మీరు ఆ విధంగా వచ్చినప్పుడు మేము ఇంకా సంతోషపడతామని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో ఈ విధంగా మార్కులు సాధించడానికి సహకరించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, తర్వాత తల్లిదండ్రులకు, తర్వాత మేనేజ్మెంట్ వారికి కూడా అందరికి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్ మొదటి, ద్వితీయ సంవత్సర పరీక్షా ఫలితాల్లో తమ కళాశాల విద్యార్థులు విజయడంకా మోగించడం జరిగిందని జ్ఞానాంబిక ఇంటర్మీడియట్ కళాశాల కరస్పాండెంట్ గురుప్రసాద్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ జ్ఞానాంబిక ఇంటర్ కళాశాల నందు పరీక్షా ఫలితాల్లో మంచి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను ఆయన అభినందించారు. ఈ సందర్భంగా గురుప్రసాద్ మాట్లాడుతూ జూనియర్ ఇంటర్ ఎంపీసీ నందు చందన నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను చందన నాలుగు వందల అరవై మూడు మార్కులు సాధించి, బైపీసీ నందు నాలుగు వందల నలభై మార్కులకు గాను సాజియా నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు, ఎంఈసీ నందు ఐదు వందల మార్కులకు గాను గాయత్రి నాలుగు వందల ఎనభై ఎనిమిది మార్కులు, సిఈసీ నందు హర్షిత నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు సాధించారని చెప్పారు. అదేవిధంగా సీనియర్ ఇంటర్ ఎంపీసీ నందు వెయ్యి మార్కులకు గాను సాయి దర్శన్ తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు, బైపీసీ నందు నాజియా తొమ్మిది వందల డెబ్బై ఏడు మార్కులు, ఎంఈసీ నందు నరసింహ తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్కులు, సిఈసీ నందు వైష్ణవి తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్కులు సాధించారని చెప్పారు. ఈ విజయానికి కారకులైన అధ్యాపకులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలిపారు.
పాపం అందుకనే రాయనేలేదంట. పుంగనూరు హాస్పిటల్ నుండి వచ్చింది. ఫుడ్ బాగా నువ్వు అమ్మాయి మామూలుగా ఉంటావా? రాఘవేంద్ర ఇంగ్లీష్ వీళ్ళందరికీ వేరే క్లాసులు చెప్పి ఫాదర్ ఏం చేస్తారు?
B Vasundhara four sixty three.
ఈరోజు వెలువడిన ఇంటర్మీడియట్ ఫలితాలలో మా విద్యార్థిని బైపీసీలో స్టేట్ రెండవ స్థానం నాలుగు వందల నలభై మార్కులు గాను నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో రెండవ ర్యాంక్ సాధించింది. అలాగే పట్టణంలో ద్వితీయ స్థానం M P C four seventy four sixty three marks ఇద్దరు పిల్లలకు వచ్చాయి. సిఈసిలో ఎంఈసీలో కూడా అత్యధిక మార్కులు సాధించిన మా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మా ధన్యవాదాలు. అలాగే ఎంపీసీ సెకండ్ ఇయర్లో థౌజండ్కు నైన్ ఎయిటీ ఫైవ్ మార్క్స్తో పట్టణంలో రెండవ స్థానంలో నిలిచారు. ఈ రిజల్ట్స్ రావడానికి కారణమైన మా అధ్యాపకులందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు. అలాగే మాతో పాటు కష్టపడి పనిచేసి పిల్లల భవిష్యత్తుకు పాటుపడిన తల్లిదండ్రులందరికీ కూడా నా మనస్ఫూర్వక అభినందనలు. ఇంటర్మీడియట్ ఫలితాల్లోనే యావరేజ్లో తీసుకుంటే మా కళాశాల అన్నమయ్య జిల్లాలో నైంటీ పర్సెంట్ పైచిలుకు ఫలితాలలో మొదటి స్థానంలో నిలిచిందని చెప్పేదానికి గర్విస్తున్నాం. ఈ సహకరించిన అందరికీ, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, పాత్రికేయులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు.
ఈరోజు నాకు ఇన్ని మార్కులు రావడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. దీనికి దీనికి నాకు సపోర్ట్ చేసిన మా మా ఉపాధ్యాయులందరికీ చాలా thanks చెప్పుకుంటున్నాను. నాకు సహకరించిన మా తల్లిదండ్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నేను ఈ స్థానంలో ఉండడానికి మొత్తం మొట్టమొదటి వ్యక్తి మా అన్న. మా అన్నకు చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. టీచర్స్ యొక్క సహకారం, మా తల్లిదండ్రుల యొక్క సహకారం, మా అన్న యొక్క సహకారంతో నేను ఇంత మంచి ఫలితాన్ని సాధించినాను.
నా పేరు తస్మియా. నేను జ్ఞానాంబిక జూనియర్ కళాశాల నుంచి మాట్లాడుతున్నాను. నాకు ఫోర్ ఫార్టీకి four thirty six four thirty four వచ్చినందున నేను చాలా సంతోషిస్తున్నాను. నాకు సహాయం చేసిన మా లెక్చరర్స్ అందరికీ, మా ప్రిన్సిపల్, ఇంకా మా నాకు సహాయం చేసిన మా అమ్మ మా అమ్మ నాన్న కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రిజల్ట్స్ వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు వైష్ణవి. మా నాన్న వీవింగ్ చేస్తుంటారు. మా అమ్మ నాన్న చాలా కష్టపడి నన్ను ఇంత స్థాయి స్థాయి వరకు చదివించినందుకు వాళ్ళకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. అంతేకాకుండా మా ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్ సార్ అందరూ మాకు ఎంతో సహాయం చేశారు. మాకు చదువుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసినందుకు నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు కె హర్షవర్ధన్. నేను జ్ఞానాంబిక కాలేజ్లో చదువుతున్నాను. మా నాన్న పేరు కె జనార్దన్ రెడ్డి. మా మాకు హోటల్ ఉంది. ఇప్పుడు నాకు రిజల్ట్స్లో four seventy four sixty three వచ్చినందుకు చాలా గర్వంగా ఉంది. ఇదంతా మా నాన్న స్వయం కృషి. మా నాన్నగారి మా నాన్నగారిని గ
కష్టంతో
కష్టంతోనే ఇలా చదువుతున్నాను.
మా అధ్యాపకులు.
మా అధ్యాపకులు మరియు నా ఫ్రెండ్స్ చాలా చాలా సహకరించారు. అందుకు మా ప్రిన్సిపల్ గారికి చాలా thanks చెప్పుకుంటున్నాను. Thank you.
ఈరోజు హనుమాన్ జయంతి కాదని లంకలో సీతామాతను కనుగొని ఆ నగరాన్ని దహనం చేసిన రోజని శ్రీ వరాల ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. నేడు చైత్రశుద్ధి పౌర్ణమి సందర్భంగా మదనపల్లెలోని శ్రీ వరాల ఆంజనేయ స్వామి ఆలయంలో విశేష అభిషేకాలు, పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఈరోజు హనుమంతుడు లంకలో సీతామాతను కనుగొని ఆ నగరాన్ని దహనం చేసిన రోజు అని చెప్పారు. ఆ ఘట్టానికి గుర్తుగా ఏటా ఈ తిథిని హనుమాన్ విజయోత్సవంగా జరుపుకోవటం జరుగుతుందని అన్నారు. ఇక పరాశర సంహిత ప్రకారం వైశాఖ మాసం బహుళపక్ష దశమి రోజున స్వామివారు జన్మించారని తెలిపారు. ఆ తిథిని జన్మోత్సవంగా జరుపుతారని చెప్పారు.
ఓ స్వామి, అర్చన వద్దంటే ఇక్కడ.
Madanapalle పుర ప్రజలందరికీ కూడా హనుమ విజయోత్సవ పర్వదిన శుభాకాంక్షలు. చాలామంది ఈరోజు హనుమ జయంతి అంటారు, అది తప్పు. ఈరోజు హనుమ విజయోత్సవ పర్వదినంగా ప్రకటించవస్తుంది. హనుమ జయంతి కూడా కాదు, జన్మదినోత్సవం అనాలి. అది కూడా వైశాఖ మాస బహుళ దశమి అనగా మే ఇరవై రెండో తేదీ హనుమ జన్మదినోత్సవంగా మనము చేసుకుంటున్నాము. ఈరోజు చాలామంది హనుమ జయంతి అనుకొని స్వామివారి దర్శనంకి వచ్చారు. కానీ జయంతి అని కాకుండా హనుమ విజయోత్సవ రోజుగా, ఆరాధనోత్సవ రోజుగా మనము భావించి స్వామివారి దర్శనం చేసుకున్నారు. చాలా సంతోషము. అదేవిధంగా చైత్ర పౌర్ణమి, ఈరోజు చైత్ర పౌర్ణమికి విశేషించి అనేక ఫలితాలు ఉన్నాయి. శ్రీ మహావిష్ణువుకు అత్యంత అత్యంత ప్రీతికరమైన పౌర్ణమిలో ఈ చైత్ర పౌర్ణమి కూడా చాలా విశేషించదగినటువంటి విశేషమైన పర్వదినము. కాబట్టి ఈ యొక్క పర్వదినం సందర్భంగా సాయంత్రం కూడా ఆలయంలో విశేష సేవలు, అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు కూడా నిర్వహించబడినాయి. కావున భక్తులందరూ కూడా ఈ స్వామివారిని దర్శించి అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
కమిషనర్ ప్రమీల ఇతర అధికారులతో అత్యవసర సమావేశాన్ని ఎమ్మెల్యే షాజహాన్ బాషా నిర్వహించారు. madanapalle పట్టణంలోని తాగునీటి ఎద్దడి నివారణ కోసం యుద్ధ ప్రాతిపదికన చేపట్టవలసిన చర్యలను ఆయన సమీక్షించారు. నేడు చిత్తూరు జిల్లా అభివృద్ధి కమిటీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను మున్సిపల్ అధికారులతో చర్చించి వేసవి తాగునీటి ఎద్దడి నివారణ కోసం చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
కేసు అంటున్నారు. ఇంక చనిపోయింది వాళ్ళు ఒప్పుకుంటున్నా కూడా న్యాయం చేయలేదు సార్.
ఒక నెల అయింది కదమ్మా వాటర్ సప్లై అంతా మీకు కొన్ని ఏరియాలు పది రోజులు కూడా ఇస్తున్నారు.
మాకు న్యాయం జరగలేదు. యాసిడ్ కేసు అంటున్నారు సార్.
మాకు ఎవరు లేదా?
యాసిడ్ కేసు అంటున్నారు సార్, న్యాయం జరగలేదు మాకు.
ఊరికే చెప్పుకుంటారు. నేనే బుద్ధి చంపాను అంటున్నాడు. అక్కడ తోడుకొని ఎందుకు చంపాలా? దుడ్డు ఇది, సొత్తు లేదు, మా అమ్మ మా అత్త ఇది.
అక్కడ చూసిండే వాళ్ళు కూడా అరుస్తా వాళ్ళు కూడా చెప్తాన్నారు సార్, రోడ్డు అంతా కూడా చెప్తాన్నారు సార్. రోడ్డు వెనకాల అరుస్తా పోతా అంటే చూసిండే వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు సార్. అయినా మాకు న్యాయం జరగలేదు సార్. చెప్తా అంటే కూడా వాళ్ళకు కూడా చెప్పినారు సార్, అయినా న్యాయం జరగలేదు. న్యాయం జరగలేదు సార్.
ఎప్పుడు జరిగింది ఇది?
ఈ రోజు సార్ పొద్దున్నే పొద్దున్నే టెన్షన్ ఉన్నారు.
ఈ ఏరియా వాటర్ సప్లై లేదు కదా ఇప్పుడు.
అది మోటార్ చెడిపోయిందంటే మళ్ళీ రీప్లేస్ చేయించాం సార్.
ఆ.
ఆ గ్యాప్ కొద్దిగా ఇంకా
ఎన్ని మోటార్లు స్టా- స్టాక్ ఉన్నాయమ్మా మన దగ్గర?
సార్ ఈవెంట్ చేసింది ఎయిట్ ఉన్నాయి సార్.
ఉం. ఏ ఏ హెచ్పీస్ ఉన్నాయి?
Sir fifteen H P thirty H P ఉన్నాయి సార్, టెన్ థర్టీ త్రీ ఉన్నాయి సార్.
నేను కెమెరా తీపిచ్చాను. కెమెరా పంపించి నేను డబ్బులు ఇచ్చి కెమెరా స్టక్ అయింది. లోపలికి వదిలేసి ఎట్లా పడితే నీళ్ళు ఫుల్ ఉన్నాయి.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. కూటమి ప్రభుత్వం సాక్షి ఎడిటర్పై పెట్టిన తప్పుడు కేసులను వెంటనే ఎత్తివేయాలి. madanapalle ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు Ramesh Royal demand. Madanapalle sub collector కార్యాలయంలో ఆందోళన చేపట్టిన పాత్రికేయులు. శ్రీ వెంకటరెడ్డి సిద్ధార్థ జూనియర్ కళాశాల విద్యార్థులు ఇంటర్ మొదటి, ద్వితీయ సంవత్సర పరీక్షా ఫలితాల్లో విజయడంక మోగించడం జరిగిందన్న ప్రిన్సిపాల్ వెంకటరెడ్డి. గత ఆనవాయితీని కొనసాగించడంపై హర్షం వ్యక్తం చేసిన వెంకటరెడ్డి. ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.